రసజ్ఞులైన సాహితీ మిత్రులందరికీ ద్విభాష్యం రాజేశ్వరరావు నమస్కారం. ఆయనలో కొన్ని గొప్ప గుణాలు ఉండేవి. దిక్కులు పిక్కటిల్లజేసే పెద్ద ప్రాక్టీసు ఆయన పెంచుకోలేదు. ఒక కేసును ఆయన ఆమూలాగ్రం అధ్యయనం చేయడం అంటూ ఎన్నడూ లేదు. కేసులు తీసుకునేటప్పుడు ఒక మాట శ్రద్ధగా పరిశీలించేవారంతే. కేస్ ఫైలు వెనుక సంక్షిప్తంగా నోట్స్ రెఫరెన్సులు గుర్తు కొరకు రాసి పెట్టుకునేవారు. కానీ ఆయన కోర్టులోకి వచ్చి వాదించడం మొదలు పెడితే సూక్ష్మంగా వ్రాసి ఉంచుకున్న ఆ నోట్సును ప్రకాశమానమైన తన ప్రజ్ఞతో విస్తరీకరించి తమ కేసును దుర్భేద్యమైన నిర్మాణంగా రూపొందించి అద్భుతమైన సాక్ష్యాధారాలను తయారు చేసేవారు. న్యాయవాద వృత్తిలో బుద్ధి సూక్ష్మత ఎంత ప్రయోజనకరమైన సాధనమో వారు ప్రదర్శించి చూపుతున్నట్లుగా నాకు అనిపించేది. ఇంకా సీనియర్గా ఆయన విశిష్టుడు. నేను బహుశా ఆయన జూనియర్లందరిలోకి చాలా జూనియర్ని. తల్లికి కడగొట్టు బిడ్డపై కొంచెం హెచ్చుగా ప్రేమ ఉంటుందని అంటారు. అలాగే ఆయన నాపై ప్రత్యేకమైన ప్రేమ, వాత్సల్యాలు చూపేవారు. జూనియర్లలో ఆత్మవిశ్వాసం కలిగిస్తూ ఉండేవారు. ఆయన ఒక అపూర్వమైన వ్యక్తి అంటూ ఆయన గురించి ఒక సందర్భంలో రాసుకొచ్చారు మన భారత మాజీ ప్రధాని శ్రీ పివి నరసింహారావు గారు. ఆ అపూర్వమైన వ్యక్తే బహుభాషావేత్త, స్వాతంత్ర సమర యోధుడు, రచయిత, గ్రంథాలయోద్యమ పోషకుడు, న్యాయవాది, హైదరాబాద్ రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి, ఉత్తరప్రదేశ్, కేరళ రాష్ట్రాలకు గవర్నర్గా పనిచేసిన శ్రీ బూర్గుల రామకృష్ణారావు గారు. మొదట్లో శ్రీ పివి వారి దగ్గరే జూనియర్గా ఉండేవారు. శ్రీ బూర్గుల రామకృష్ణారావు గారు 1899 మార్చి 13వ తేదీన మహబూబ్నగర్ జిల్లా తలకొండపల్లి మండలం పడకల గ్రామంలో శ్రీమతి రంగనాయకమ్మ, శ్రీ నరసింహరావు దంపతులకు జన్మించారు. వీరి స్వగ్రామం బూర్గుల. మొదట్లో ఇంటి పేరు పుల్లంరాజు వారు. అయితే స్వగ్రామమైన బూర్గుల నామమే వీరి ప్రఖ్యాత గృహనామమైంది. 1915లో మెట్రిక్ పరీక్షల్లో ఉత్తీర్ణులై పూణేలోని కళాశాలలో బిఏ ఆనర్స్ చేశారు. తర్వాత బొంబాయి విశ్వవిద్యాలయం నుంచి ఎల్ఎల్బి పూర్తి చేసి హైదరాబాదులో న్యాయవాద వృత్తిని ప్రారంభించారు. బూర్గులవారు బహుభాషావేత్త. తెలుగు, హిందీ, ఇంగ్లీష్, కన్నడ, మరాఠీ, ఉర్దూ, పారసీక, సంస్కృత భాషల్లో వీరికి ప్రావీణ్యం ఉంది. బొంబాయిలో చదివే రోజుల్లోనే ఆంగ్లంలో కవితలు రాసేవారు. పారసీక వాంగ్మయ చరిత్ర ఆయన రచనల్లో చాలా పేరు పొందింది. జగన్నాథ పండితరాయల విరచిత లహరి పంచకము, శంకరాచార్యుల వారి సౌందర్య లహరి, కనకధారాస్తవము తెలుగులోకి అనువదించారు.
శారదాస్తుతి, గౌరీస్తుతి, వాణీస్తుతి, లక్ష్మీస్తుతి, శ్రీకృష్ణాష్టకం మొదలైనవి ఈయన ఇతర రచనలు. వానమామలై వరదాచార్యులు, కాళోజీ నారాయణరావు, దాశరథి, నారాయణరెడ్డి మొదలైన వారి ప్రోత్సాహంతో తెలంగాణ రచయితల సంఘం ఏర్పాటు చేసి సాహితీ లోకంలో ప్రసిద్ధులయ్యారు. హైదరాబాద్ రాష్ట్ర కాంగ్రెస్ వ్యవస్థాపకుల్లో బూర్గులవారు ప్రముఖుడు. క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని కారాగారవాసం అనుభవించారు. 1952లో మొదటిసారి హైదరాబాద్ రాష్ట్రానికి ఎన్నికలు జరిగినప్పుడు షాద్ నగర్ నియోజకవర్గం నుంచి శాసనసభకు ఎన్నికయ్యారు. అలా ఏర్పడిన ప్రజాప్రభుత్వంలో ముఖ్యమంత్రి అయ్యారు. 1956లో కేరళ రాష్ట్రానికి గవర్నర్గా వెళ్లారు. 1960 వరకు కేరళ గవర్నర్గా పనిచేసి ఆ తర్వాత 1962 వరకు ఉత్తరప్రదేశ్ గవర్నర్గా పనిచేశారు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన గోపాలరావు ఎక్బోటే గారు ఓ సందర్భంలో మాట్లాడుతూ, బూర్గుల వారి కీర్తి పెద్దదే కానీ మూర్తి చాలా చిన్నది కదా. హైకోర్టులో ప్రధాన న్యాయమూర్తి ఆసీనుడై ఉండే స్థానం ఎత్తుగా ఉండేది. బహుశా అప్పుడు మీర్జా యార్ జంగ్ ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నారని గుర్తు. ఆయన బెంచీపై ఆసీనులై ఉన్నారు. బూర్గుల వారు వాదన ప్రారంభించారు. వాదిస్తూ ఉన్న న్యాయవాది ఎక్కడా అంటూ ప్రధాన న్యాయమూర్తి కోర్టు అన్ని వైపులా చూస్తున్నారు. కానీ ఆయన బూర్గుల వారిని చూడలేకపోయారు. అప్పుడు అక్కడే ఉన్న ఓ ముస్లిం పెద్ద మనిషి వీరిని అమాంతం రెండు చేతులతో ఎత్తి పైకి పట్టుకుని, ఇదిగో వాదిస్తూ ఉన్నవా లాయర్ సాబ్ వీరే అంటూ న్యాయమూర్తి గారికి చూపించారు అంటూ ఆ వినోదదాయకమైన సంఘటనను వివరించారు. నన్ను గమనించకుండా ఎవరూ ఉండలేరు, పొడుగు మనుషుల మధ్య పొట్టివాణ్ణి కదా అని బూర్గులవారు తమ మీద తామే జోక్ వేసుకునేవారు. ఒకసారి వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బేగంపేట విమానాశ్రయంలో సౌదీ అరేబియా రాజు ఇబ్నా సవూద్కు ఆహ్వానం పలుకుతూ ఆయన మెడలో పూలమాల వేయవలసి వచ్చింది. ఆయన చాలా ఎత్తైన మనిషి. అప్పుడు ఆయన బాగా కిందకు మెడ వంచితే బూర్గుల వారు కొంచెం ఎత్తు ఎగిరి ఆయన మెడలో పూలమాల వేశారట. అలాగే మన దేశంలో అమెరికా రాయబారిగా పనిచేసిన ప్రముఖ అర్థశాస్త్రవేత్త ప్రొఫెసర్ గాల్బ్రేత్ గారితో రామకృష్ణారావు గారు కలిసి ఉండగా ఒక ఫోటో తీయవలసి వచ్చింది. ఆ సందర్భంలో ఇద్దరూ ఒకే ఫ్రేములో చక్కగా పడేటట్టు ఫోటోగ్రాఫరు కొంత నైపుణ్యాన్ని చూపవలసి వచ్చిందట. 1953లో ఆంధ్ర విశ్వవిద్యాలయం నుంచి డాక్టర్ ఆఫ్ లిటరేచర్ గౌరవ పట్టాను, 1956లో ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి డాక్టర్ ఆఫ్ లాస్ పట్టాను పొందిన శ్రీ బూర్గుల వారు 1967 సెప్టెంబర్ 14న గుండెపోటుతో మరణించారు. వారి దివ్య స్మృతికి మన తెలుగువారందరం నివాళులు అర్పిద్దాం. సెలవు. నమస్కారం.